Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక సూపర్ పెంట్ హౌస్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. చాలా స్పేసెస్గా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయమాకండి, చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే మాత్రం. మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు, ఫ్లోర్ వచ్చేసి 4th floor అండి. ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఉంది, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమేనండి. అది లిఫ్ట్ కూడా మనకి 3rd floor వరకు వస్తుందండి. ఒక ఫ్లోర్ అయితే మాత్రం స్టెప్స్ ఎక్కాలి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లేస్ అంతా కూడా కామన్ ఏరియా కింద వస్తుందండి. కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం ఈ ఫ్లాట్ వాళ్ళే ఎక్కువ వాడుకోవచ్చండి. అదంతా కామన్ ఏరియా కింద ఉంటుంది. మనకి గాలి వెలుతురు చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఎటు కూడా కన్స్ట్రక్షన్ లేవు, చుట్టూ కూడా ఓపెన్ ప్లేసేనండి. అంటే చాలా మంది కోరుకునేది ఏంటంటే గాలి వెలుతురు అడుగుతారు. ఆ ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి వెంటిలేషన్ పరంగా. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అనమాట. హాల్ చూసారండి, చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా స్పేసెస్గా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హాల్ అంతా కూడా ఓన్లీ రేకుల షీట్తో మాత్రమే కట్టిందండి. ఇది స్లాబ్ అయితే రాదు మనకి. స్లాబ్ వచ్చేసి ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ ప్లాన్ మాత్రమేనండి. ఇది ప్లాన్ అయితే మాత్రం సింగిల్ బెడ్రూము, కట్టింది అయితే మాత్రం మనకి ఒక హాల్ ఎడిషనల్గా కట్టారండి. ఇది రేకుల షీట్తో. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇదంతా సింగిల్ బెడ్రూమ్ ఏరియా అనమాట. ఇది వచ్చేసి స్లాబ్ ఏరియా అనమాట. అంటే మనకి ప్లాన్ అయితే మాత్రం ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉందండి, గమనించగలరు. కానీ వాళ్ళు ఎక్స్ట్రాగా ఒక షెడ్ వేసుకొని దాన్ని రూమ్ కింద వాడుకుంటున్నారు కాబట్టి మనకి ప్లాన్ అయితే మాత్రం ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ అండి. ల్యాండ్ షేర్ వచ్చేసి 26 గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అనమాట. ఓన్లీ బైక్ పార్కింగ్తో మాత్రమే సేల్ అండి. ఇది రీసేల్ అయితే మాత్రం ఒక 2.5 ఇయర్ అండి. వాళ్ళకి మనీ అర్జెంట్ వల్ల సేల్ పెట్టారండి. దీని కాస్ట్ వచ్చేసి 30 ల్యాక్ చెప్తున్నారు. SFT వచ్చేసి 950 వస్తుందండి. ఇది ఈ ఫ్లాట్కి లిఫ్ట్ ఉంది, సింగిల్ బెడ్రూమ్ ప్లాన్ ఉంది. కానీ లిఫ్ట్ అయితే మాత్రం 3rd floor వరకు వస్తుందండి. మనది వచ్చేసి 4th floor కాబట్టి ఒక స్టేర్ అయితే స్టెప్స్ ఎక్కాలి. ఇది లొకేషన్ అండి, చాలా బాగుంది చూడండి సరౌండింగ్ కూడా. ఇది వచ్చేసి వికాస్ స్కూల్ రోడ్ అనమాట. మనకి 80 ఫీట్ రోడ్ సిమెంట్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే ఈ రోడ్లో స్కూల్ ఉంది, అలాగే మనకి 80 ఫీట్ రోడ్డు ఉంది, అలాగే షాప్స్ ఉన్నాయి. మనకి కాస్ట్ వచ్చేసి కూడా రీజనబుల్గానే వస్తుందండి. 30 ల్యాక్స్ చెప్తున్నారు, కొద్దిగా మాట్లాడుకోవచ్చండి రేట్ అయితే మాత్రం.
మనకి ఆల్రెడీ బ్యాంక్ లోన్ కూడా ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్నంత కూడా ఇది సిమెంట్ రోడ్ అండి, 80 ఫీట్ రోడ్ అన్నమాట. అంటే ఈ రోడ్డు బల్లెంవారి వీధికి కనెక్టివిటీ అండి. మరో పక్క వచ్చేసి మనకి ఎనికేపాడు అంటే 100 ఫీట్ రోడ్డుకి వెళ్ళిపోతుందండి. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా చాలా స్పేసెస్గా ఉంది. చాలా బాగుంది ప్లాట్ అయితే మాత్రం. గాలి వెలుతురు కావాలనుకున్న వాళ్ళకైతే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. అలాగే గార్డెన్గా కూడా వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు చూడండి, చాలా బాగుంది. మనకి అలాగే వాకింగ్ చేసుకోవాలన్నా బయట కూర్చోవాలన్నా చూడండి ఎంత స్పేసెస్గా ఉందో. అంటే ఇది కామన్ కింద ఉంటది, కానీ ఎక్కువైతే మనమే యూజ్ చేసుకోవచ్చండి. మనకి ప్లాన్ అయితే మాత్రం ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ ప్లాన్ ఏనండి. మనకి స్లాబ్ ఏరియా కూడా ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ స్లాబ్ ఏనండి. మిగతా అంతా కూడా వీళ్ళు రేకుల షెడ్ లాగా కట్టించుకొని ఒక రూమ్ సపరేట్గా ఇది ఎంత ఎక్స్ట్రాగా కట్టించుకున్నారండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి హాల్ అయితే మాత్రం. దీని కాస్ట్ 30లక్షలు చెప్తున్నారండి. ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం వస్తుందండి. ఓన్లీ బైక్ పార్కింగ్తో మాత్రమే సేల్ అండి. ప్లాన్ అయితే మాత్రం సింగిల్ బెడ్రూమ్కే. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.
Videos మనం అమ్ముకోవచ్చు.